పరుల ద్రవ్యము మీద భ్రాంతి నొందినవాడు పరకాంతల నపేక్ష వాడు అర్ధుల విత్తంబులపహరించెడు వాడు దానమియంగా వద్దనడి వాడు సభల లోపల నిల్చి చాడి చెప్పెడివాడు పక్షపు సాక్ష్యంబు పలుకువాడు విష్ణుదాసుల చూచి వెక్కిరించెడివాడు ధర్మ సాధుల తిట్ట తలచువాడు ప్రజల జంతుల హింసించు పాతకుండు కాల కింకర గదల చే కష్టముందు భోషణ వికాస శ్రీధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూరా దుష్ట సంహార నరసింహ దురిత దూ గోవిందా నాలోని కుసంస్కారాన్ని తొలగించి నీ అభయహస్తాన్ని అందించు